ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలోని అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో ఆధునీకరించిన క్రీడాకారుల వసతి గది, నూతనంగా ఏర్పాటు చేసిన వాలీబాల్ కోర్టును ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో సునీల్ కుమార్ మాట్లాడుతూ, గూడూరులో పుట్టి పెరిగిన వాడిగా స్టేడియంలో సమస్యలపై అవగాహన ఉందన్నారు. పక్కనే ఉన్న ఆసుపత్రిలో నుండి డ్రైనేజీ నీరు మైదానంలోకి రాకుండా ఉండేందుకు చేపట్టే అభివృద్ధి పనులకు 15 లక్షల రూపాయల నిధులు మంజూరయ్యాయన్నారు. త్వరలో పనులు ప్రారంభమవుతాయని తెలిపారు. మహిళల కోసం ఓపెన్ జిమ్ అందుబాటులోకి తీసుకొస్తామని ఆయన వివరించారు.
వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి కూడా ఈ గ్రౌండ్ బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎందుకంటే రాజా ఇన్స్పిరేషన్తోనే జిమ్ పెట్టడం జరిగింది. రాజా చెప్పిన తర్వాతే నేను ప్రసాద్ నాయుడు గారితో మాట్లాడి ఆ జిమ్ ఏర్పాటు చేశాం. అట్లాగే రాజా చెప్పిన తర్వాతే వాలీబాల్ కోర్టు కూడా రాజా చెప్పిన తర్వాతే చేసాము. అట్లాగే రాజాతో తోడుగా మా రవి ఇక్కడే ఉండి కూడా బ్రహ్మాండంగా జిమ్ వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా మా రవి కూడా చేస్తున్నాడు. మేమంతా చిన్నప్పుడే మిత్రులు. మా రవి చిన్నప్పుడే జిమ్ గూడూరులో ఎవరు ఓపెన్ చేశారు, మా రవి ఓపెన్ చేశారు, మున్సిపల్ చైర్మన్. అట్లాగే రాజా చెప్పినట్టు ఈ గ్రౌండ్లో మొత్తం కిందంతా కూడా పోయింది. అది కూడా సోమవారం నుంచి స్టార్ట్ చేసే కార్యక్రమం చేస్తాం. అట్లాగే ముఖ్యంగా వర్షాకాలం వస్తే మనకి హాస్పిటల్ నుంచి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి, అది కూడా గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడిన తర్వాత 15 లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చారు. అది కూడా త్వరలో కూడా ఆ గోడ కూడా కట్టిస్తామని చెప్పి నేను తెలియజేస్తాను. అట్లాగే పిఎం రావు గారు ఇక్కడ లేడీస్కి జిమ్ పెట్టాలి, ఓపెన్ జిమ్ పెట్టాలని చెప్పి చెప్పారు. మన వాళ్ళు మా సబ్ కలెక్టర్ గారికి కూడా లెటర్ ఇచ్చున్నారు. సబ్ కలెక్టర్ గారితో మాట్లాడి అది కూడా ఆయన చేత యాక్సెప్ట్ చేయించి ఇక్కడే పక్కనే లేడీస్కి ఓపెన్ జిమ్ ఒకటి కట్టియాలని చెప్పి అనుకుంటున్నాం. కట్టి అంటే వాళ్ళు ఓపెన్ జిమ్ అయితే వాళ్ళు వచ్చి లేడీస్ అంతా వచ్చి కూడా ఒక 6 లక్షల రూపాయలు ఆయన పిఎం రావు గారు మనకి ఇస్తున్నారు. అట్లాగే ముఖ్యంగా గ్యాలరీ రాజా గారు చెప్పారు, దాన్ని కూడా మేము కన్వర్ మధు గారితో కూడా మాట్లాడాము. ఆ గ్యాలరీ కూడా చేయడానికి కన్వర్ మధు గారు యాక్సెప్ట్ చేశారు. అది కూడా త్వరలో పూర్తి చేస్తామని చెప్పి.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
నేను ఈ గూడూరుకి 7 నెలల క్రితం రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నేను గమనిస్తూ ఉన్నాను, ప్రతి క్రీడాంశంలోనూ ఆదిశంకర కాలేజీలో అయితేనేమి, అల్లూరు ఆదిశేషారెడ్డి స్టేడియంలో అయితేనేమి, బయట గ్రామాల్లో అయితేనేమి, ఎక్కడైనా కూడా నిన్న మన ముత్యాలమ్మ జాతర సందర్భంగా కూడా ఎమ్మెల్యే గారు క్రీడల పట్ల ఇనిషియేషన్ తీసుకొని అక్కడ వాలీబాల్, కబడ్డీ పోటీలను కూడా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ గ్రౌండ్లో ఏదైతే స్టేడియం వాకింగ్కి, క్రికెట్కి మధ్యలో ఉన్న ఈ వాలీబాల్ కోర్ట్ని పక్కకి అలాట్ చేసి చక్కగా ఉన్నత హంగులతో తయారు చేసి ఇక్కడ క్రీడాకారులకు అందుబాటులో ఉంచిన దానికి విశేషంగా కృషి చేసిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. ఇక్కడ.
ఈ క్రీడలతోనే మానసిక ఆనందం, ఉల్లాసం, జీవితం.
అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో మన గ్రౌండ్లో ఉన్నటువంటి వాలీబాల్ కోర్టు ఈ క్రికెట్ క్రీడాకారులకి అక్కడ అడ్డం ఉందని ఒక ఆలోచన వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఇక్కడ మనకు ప్లేస్ వచ్చిన తర్వాత ఇక్కడ వేసుకుంటాం కోర్టు అంటే వారు అనుమతి ఇచ్చిన దానికి ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ గ్రౌండ్లో ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ సమస్య ఉన్నా కూడా వారి దృష్టికి తీసుకెళ్తే అన్నీ చేస్తూ వస్తున్నారు. మనం వారి ముందు ఒక 10 సమస్యలు పెడితే దగ్గర దాపు 7 సమస్యలను పరిష్కారం చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు లైట్లు లేవంటే విత్ ఇన్ సెకండ్స్లో కమిషనర్ గారికి ఫోన్ చేసి ఆ లైట్లు వేయించడం అయితేనేమి, జిమ్ రూమ్ రెడీ చేయడం అయితేనేమి, సోమవారం రోజు మన ప్రహరీ గోడ అంతా అడుగు భాగం దెబ్బతిని ఉంది. అది కూడా సోమవారం రోజు ఎమ్మెల్యే గారి సొంత నిధులతో ఆ ప్రహరీ గోడ కూడా మొత్తం ఎక్కడైతే డ్యామేజ్ ఉందో అదంతా కూడా నిర్మిస్తూ చేసేస్తా ఉన్నాము. వారికి నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా వీలైతే ఏప్రిల్ మేలో కూడా గ్యాలరీ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. ఈ పనులన్నీ కూడా ఎమ్మెల్యే గారు వ్యక్తిగతంగా శ్రద్ధ తీసుకొని వారు చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు వాళ్ళకి అందరి తరఫున కూడా తెలియజేస్తున్నాను. సునీల్ గారు, మీ సహకారం మరవలేదు.
ఈ కార్యక్రమంలో సీఐలు కిషోర్ బాబు, శ్రీనివాసులరెడ్డి, గ్రామీణ ఎస్ఐ మనోజ్ కుమార్, జేవీవీ గూడూరు శాఖ అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్, రవి, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.